ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. హరి ఓం. అంటే బయట వ్యసనాల కంటే బయట వాళ్ళతో కబుర్లు చెప్పకుండా ఉన్న ఖాళీ సమయాన్ని మీరు జపానికి వినియోగించుకోండి, అది నా ఉద్దేశం. కాబట్టి వచ్చే వారానికి మీరు ప్రిపేర్ అయిపోయి ఉండాలి. జపానికి సంబంధించి, జ్ఞానానికి సంబంధించి మీరు ఏ మాత్రం ఆలోచించకుండా ఎటువంటి సందేహాన్నైనా నాకు చెప్పండి. మనం హనుమాన్ చాలీసాలో ఎక్కడున్నామంటే జయ హనుమాన జ్ఞానగుణ సాగర్ జయ కపీస తిహులోక ఉజాగర రామదూత అతులిత ఫలధామ అంజని పుత్ర పవనసుత నామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కేసంగి ఇంతవరకు చెప్పుకున్నాం. ఈ రోజు కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ హాదు వజ్ర అరు ధ్వజా విరాజై కాందే మూంజ జనేవు సాజై. తనం చెప్పండి మీరు కూడా, తర్వాత అర్థం చెప్పుకొని మనం రెండుసార్లు చెప్పుకుందాం. కంచన భరణ విరాజ సువేశ
కంచనవర్ణ విరాజసువేశ
కానన కుండల కుంచిత కేశ
కానన కుండల కుంచితకేశ
హాదు వజ్ర అరు ధ్వజా విరాజై కాందే మూంజ జనేవు సాజై.
ఆతువజ్ర కాంజే మూల.
కంచన అంటే బంగారం, భరణ అంటే రంగు. స్వామివారిని వర్ణిస్తున్నాడు, ఎలా ఉన్నాడు. ఎందుకు వర్ణిస్తున్నారండి అంటే మనము ఆయన్ని ధ్యానించడం కోసం. భగవంతుణ్ణి మన మనసులో పెట్టుకోవాలంటే ముందు ఆయన చూడాలి కదా. ఇక్కడే కాదు జ్ఞాన శ్లోకాలు, మనకి ఏ పూజ మొదలు పెట్టినా ఏది చేసినా ధ్యానం అంటారు. లలిత సహస్రనామ నామాలు చూడండి, అరుణాం కరుణా తరంగితాక్షిం అని మొదలవుతుంది. విష్ణుమూర్తుల విష్ణు సహస్రనామాలు చూడండి, శాంతాకారం భుజగ శయనం పద్మనాభం సురేశం అని మొదలవుతుంది. అవునా? అలా సరస్వతి పద్యం చూడండి, సరస్వతి నామాలు చూసారనుకోండి, యా వీణా వరదండ మండిత కర అని మొదలవుతుంది. పరమేశ్వరుడి దగ్గరికి వెళ్తే వందే శంభు ఉమాపతిం సురగురుం.
గణపతి దగ్గరికి వెళ్తే వక్రతుండ మహాకాయ అంటే ధ్యానం అని చెప్తారే గాని భగవంతుడు ఎలా ఉన్నాడో చూపిస్తున్నారు. వక్రతుండ మహాకాయ అన్నప్పుడు వంకరమైనటువంటి తొండం కలిగిన వాడు, మహాకాయం అంటే పెద్ద శరీరం కలిగిన వాడు అని మనం ధ్యానించాలన్నమాట స్వామిని. ఎందుకండి అంటే ఆకారంతోనే ఆకారం మీదే త్వరగా మనసు నిలబడుతుంది. చూడండి, చంటి పిల్లలు అన్నం సరిగ్గా తినరు. అన్నం విషయం పక్కన పెడితే ఫ్రూట్స్ కూడా తినరు వాళ్ళు. అది ఏదైనా రంగు బాగా కనిపిస్తే, కంటికి ఇంపుగా కనిపిస్తే వాళ్ళు పట్టుకుంటారు కదా. అది రంగురంగుగా కనిపించాలి, పచ్చ పచ్చగా ఎర్ర ఎర్రగా కనిపిస్తే వాళ్ళు దానికి అట్రాక్ట్ అయ్యి తీసుకుంటారు. బొమ్మలైనా చూడండి, కొంచెం నాసి రంగులో ఉంటే పట్టుకోరాలు. అంటే కంటికి ఇంపుగా ఉండాలి, ఒక ఒక ఆధారం ఉండాలి వాళ్ళకి. మనసు కూడా అలాంటిదేనమ్మా, చంటి పిల్లే. అందుకని మనసుని మనం లొంగ తీసుకోవాలంటే ఒక ఆకారము, అదే రూపము. ఆ ఆకారం ఏంటండి అంటే తనకు నామము. నామరూపాల ద్వారానే మనం భగవంతుడిని చేరాలిరా. అందుకని ఇవన్నీ లేదు, భగవంతుడు లేడు, భగవంతుడు నిరాకార స్వరూపము కాబట్టి నిరాకార స్వరూపాన్ని మీరు అందరూ ధ్యానించండి అని గొప్ప గొప్ప వాళ్ళందరూ పెద్ద పెద్ద స్టేజ్లు ఎక్కి మాట్లాడతారు. అసలు అక్కడికి వెళ్ళాలి అంటే ఇది ఇది పట్టుకోవాలి కదా. ఇప్పుడు తిన్న ఆహారము ఆరోగ్యంగా ఉండాలి, అది లోపలికి వెళ్ళి దాని దానిలో ఉన్న విటమిన్స్ అన్ని మన చేతికి పట్టాలి. అది లోపలికి వెళ్ళిపోయాక అరిగిపోయాక పడుతుంది. అది అది అరగకుండా పడుతుందా? దాంట్లో ఉన్న విటమిన్స్ ప్రోటీన్స్ ఏవైతే ఉన్నా తిన్న ఆహారంలో ఉన్నవి అది ఎప్పుడు మన ఒంటిలోకి వెళ్తుంది? అది పచనం అయిపోయాక మన ఏదైనా ఆహారం తిన్న తర్వాత అది పచనం అవుతుంది. అది ఎప్పుడు మనం ఎప్పుడు తింటాం? అది ఆకారంతో ఉన్నప్పుడు మనం తింటాం. భగవంతుడు కూడా మనలో జ్ఞాన స్వరూపంగా ఆత్మస్వరూపంగా ఎప్పుడు వెళ్తాడు? మనం నామరూపాలతో పట్టుకుంటేనే. ఆ విషయం మనం ఎప్పుడు గుర్తుంచుకోవాలి. అంతే తప్ప ఈ విషయం వదిలేసి ఎవరో చెప్పారో అది పట్టుకుంటే మాత్రం ఇది పట్టుకోలేరు, అది అర్థమవదు. నిజానికి నామరూపాలు లేకుండా ధ్యానమే ఉండదు. శివ శివుని ధ్యానించండి అంటారు. ఎలా ధ్యానిస్తావు? ఆ పేరు ఎత్తకుండా నువ్వు ధ్యానించగలవా? ఈశ్వరుని ధ్యానించండి, ఓంకారాన్ని, ఓంకారం అని పేరు వచ్చేసింది కదా. ఎక్కడైతే పేరు ఉందో అది కంపల్సరీ సగుణ రూప జ్ఞానమే అవుతుంది. నిర్గుణ రూప జ్ఞానం ఎక్కడ అవుతుంది? అవ్వదు, అవ్వనే అవ్వదు. అందుకని ఆ పరమాత్మని మనం మనస్ఫూర్తిగా మనస్సారా, మీరు చూడండి సత్య అన్నారు అనుకోండి, నా మొహం, నా కవళికలు, నా ఆకారం మీకు వెంటనే గుర్తొచ్చేస్తాయి. లేదంటే మీకు తెలియదు కదా. భగవంతుడు కూడా గుర్తు రావాలి, మన మనసు నిలబడాలి అంటే కనీసం భగవంతుడు ఎలా ఉంటారో తెలుసుకోవాలి. మరి ఎవరు చూసారండి? ఎవరు చూసారు భగవంతుని? మనం చూడలే.
మరి ఎవరు చూసారంటే మన సాధకులు చూశారు, మన పూర్వీకులు. మన పూర్వీకులు ఎవరు? మన గురువులు, మన వ్యాసుడు, మన ఋషులు, మన తపస్సులు, మన వాళ్ళు వాళ్ళు వాళ్ళందరూ చూసి మన చెప్పారు. అలాంటి వాళ్ళ గొప్ప రత్నం ఎవరయ్యా అంటే మన తులసీదాస్ గారు. ఆయన చూసారా అండి అంటే చూశారు. చూశారు కాబట్టి స్వామివారు ఎలా ఉంటున్నారు ఘంటాపదంగా చెప్తున్నారు. ఇక్కడ ఎలా ఉన్నాడట స్వామి? కంచన వర్ణ విరాజ సువేశ, బంగారు వర్ణంతో స్వామి మెరిసిపోతున్నాడట. కంచన వర్ణ విరాజ సువేశ, విరాజిల్లిపోతున్నాడట. విరాజిల్లడం అంటే ప్రకాశిస్తున్నాడు. విరాజ సువేష, వేషము అంటే సువేషము, అందమైన మంగళకరమైన చక్కనైన వేషంతో ఉన్నాడట స్వామి. కంచన భరణ అన్నారు. అందుకనే అందుకనే ఆంజనేయ మది పాటలాననం కాంచనాద్రి కమనీయ విగ్రహం అన్నారు. ఆ స్వామివారు ఎలా ఉన్నారంటే కాంచనాద్రి కమనీయ విగ్రహం అంట. ఎక్కడండి వీళ్ళందరూ ఎప్పుడు చూసారండి అంటే వాల్మీకి మహర్షి ఏమంటారంటే సుందరకాండలో స్వామివారు రాత్రంతా వెతికి ఇంకా పొద్దు పోతుంది, ఇంకా పొద్దెక్కుతుంది అన్న టైం, ఇంకా సమయం ఉంది అనగా అమ్మవారిని అశోకవనంలో స్వామివారు చూస్తారు. చూసి ఏం చేస్తాడంటే ఆ గబుక్కుని కింద దిగి మాట్లాడదామంటే వెళ్ళిపోతుంది. అప్పుడంటే ఎవరిని నమ్మే పరిస్థితుల్లో అమ్మవారు లేదు కదా అని చెప్పేసి ఏం చే చెట్టు మీద ఉన్న స్వామి ఏం చేస్తాడంటే రామనామ చరిత్ర, రామనామంతో కలిపి రాముడి యొక్క చరిత్రని గానం చేస్తాడు చెట్టు మీద నుంచి ఉండి. ఆ సమయంలో అమ్మవారిని లంక లంకలో ఉన్న రావణాసురుడు వచ్చి రెండు నెలలు గడువు నీకు గడువిస్తున్నాను, నువ్వు మారకపోతే నేను చంపించేసి తినిపించేస్తాను రాక్షసుల చేతని చెప్పి బెదిరించి వెళ్ళిపోతాడు. అప్పటికే చాలా మంది ఆ రాక్షస స్త్రీలందరూ కూడా సూటి పోటీ మాటలతో సీతమ్మని అనేక అనరాని మాటలు అంటే పాపం భరించలేక ఆ తల జుట్టు జడ అయితే ఏదైతే ఉందో ఆ జడని చెట్టుకేసి ఉరితాడు కింద వేసి ఉరేసేసుకుందాం అనుకుని ఉంటూ ఉండగా అత్యంత బాధలో ఉంటుంది అమ్మవారు. ఇంకా రెండు నెలలు టైం ఇచ్చాడు, ఇంకేముంది అని చెప్పి జడ ఆ చెట్టుకేస్తూ ఉండగా ఎక్కడి నుంచో రామనామం అప్పటికప్పుడు పాడినా సరే నమ్మదు కదా, అది కూడా అవధి భాషలో. అవధి భాష అంటే మనం చెప్పుకుంటున్నాం హనుమాన్ చాలీసా భాష అన్నమాట. ఆ భాషలో స్వామివారు ఆ యొక్క రామనామ సంకీర్తన చరిత్ర అంతా అమ్మవారికి తెలియని చరిత్ర, తెలిసిన చరిత్ర రెండు. తెలియని చరిత్ర ఏంటండి అంటే అమ్మవారిని అపహరించేసిన తర్వాత సుగ్రీవుడితో స్నేహం, కిష్కింధకాండకి వెళ్ళడం, అక్కడ స్వామివారిని కలవడం, అక్కడ ఇద్దరికి అగ్నిసాక్షిగా స్నేహం కుదర్చడం, ఇవన్నీ అమ్మవారికి తెలియవు.
అక్కడి విషయాలతో సహా ఆయన రావడం నిలబడడం వరకు ఏం జరిగిందో మొత్తం విషయం అంతా కూడా పాట రూపంలో ఎంతో మధురంగా పాడి చెప్తాడు స్వామి. చెప్తున్నప్పుడు ఉరేసుకుందాం అంత బాధలో ఉన్న అమ్మవారు కూడా మొత్తం రామనామం పలికితే ఎంత మధురంగా ఉంటుంది. ఎక్కడి నుంచో గంధర్వులు పాడుతుంటే చిన్న స్మూత్ గా వస్తున్న వాయిస్ తో పాడుతుంటే ఒక్కసారిగా కళ్ళు పైకెత్తి చూసిందట. చూసి ఆ రూపాన్ని చూసి విద్యుత్ ఉల్లాస సంగాసం అంటారు. ఎలా ఉందట, అనేక మెరుపుల గుంపులు ఒక చోట చేరితే ఎలా ఉంటుందో అలా ఉన్నాడట స్వామి. చెట్టు మీద నుంచి ఒక్కసారిగా చూసిందట. చూసి అనుకుంటుంది, ఇక్కడ రామనామాన్ని ఎవరు జపిస్తారు, అంతే కదా, లంకంతా రావణమయ్యో, వాడి పేరు ఎత్తితే తప్ప మిగతా వాళ్ళు ఎవరు ఇంకో ఇంకో పేరు స్మరించనే స్మరించరు అని ఆశ్చర్యపోతుందంట స్వామివారిని చూసి. ఆయన ఎలా ఉన్నాడట, విద్యుత్ ఆకాశ సంకాసం. విద్యుత్ అంటే ఈ మెరుపుల గుంపులతో స్వామివారు ఉన్నారట. ఇంకా వేష్టితార్జున వస్త్రం అంటే తెల్లని వస్త్రం కట్టుకుని ఇలా కప్పుకొని స్వామివారు ఆ చెట్టు మీద ఉన్నారట. ఆ స్వామివారిని చూసింది అమ్మ. అటువంటి అమ్మవారిని, అటువంటి స్వామివారిని మన తులసీదాస్ గారు వర్ణిస్తున్నారు. ఏమని అంటే, కాంచన కానన కుండల కుంచిత కేశ కాంచన భరణ విరాజ సువేశ. కంచన భరణ ఎలా ఉన్నాడట, బంగారు కాంతులు చేత మంగళకరమైన వేషంలో స్వామివారు ఉన్నారట. అటువంటి స్వామిని ఒక్కసారి మనం స్మరించుకోవాలి, ధ్యానించుకోవాలి. అదే జ్ఞానం అంటే. జ్ఞానం అంటే ఒక గదిలోకి వెళ్ళి సత్యయ్య గారు చెప్పారు చెప్పి ధ్యానించడం కాదు, ఒక్కసారి మనస్ఫూర్తిగా స్మరించుకోవడమే జ్ఞానం అంటే. కంచన భరణ విరాజ సువేశ, ఇంకా కానన కుండల కుంచిత కేశ. కానన కుండల అని చెప్పి, కాననము అంటే కానన అంటే చెవి, కానన కుండల అంటే చెవికున్న కుండలాలను వర్ణిస్తున్నారు. స్వామివారిని ఎలా చూడాలట, ముందు మొహాన్ని చూడాలి, తర్వాత ఆయనకున్న చెవి ఉన్న కుండలాలు చెవి చూడాలట. అంటే దేనికి ఇదంతా ధ్యానించడం కోసం. మీరు ఆంజనేయ స్వామిని ధ్యానించండి అంటాను, మీరు ఏం ధ్యానిస్తారు? ఇది పట్టుకోవాలన్నమాట. దీనికోసం hanuman chalisa చూడండి. కుండలాలు ఎక్కువగా మనకి ఏ దేవీ దేవతలకు కనిపిస్తాయంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి కుండలాలు ఉంటాయి, ఆంజనేయ స్వామికి కుండలాలు ఉంటాయి. అంటే బ్రహ్మచారికి ఎక్కువగా కుండలాలతో వర్ణిస్తారు. స్వామివారి బ్రహ్మచ బ్రహ్మచారిగా ఉన్న స్వరూపం కదా, అందుకని కానన కుండల కుంచిత కేశ. కుంచిత కేశ అంటే ఉంగరాల జుట్టు ఉందట స్వామివారికి. చూడండి ఎంత బాగా ఏమండి, ఎవరన్నా వర్ణిస్తే స్వామివారు అలా ఉన్నారని చెప్పి వర్ణించి వదిలేస్తారు. జుట్టు దగ్గర నుంచి చెవులు కుండలాల దగ్గర నుంచి వర్ణిస్తున్నారంటే తులసీదాస్ గారు ఎంత అదృష్టవంతుడు, ఎంత ఎంత స్వామి చూసుంటే అలా వర్ణిస్తారు. అందుకని కుంచిత కేశ అంటే ఉంగరాల జుట్టు ఉందట స్వామికి. అది కూడా దువ్వితే నొక్కు నొక్కు జుట్టు అంటారు చూసారా, నొక్కు అంటే దగ్గరికి కుచించబోయి నీట్గా అందంగా ఉన్నాయట. కుంచిత కేశ అంటే ఉంగరాల జుట్టు ఉంది మీకు. నేను ఇలా చెప్తుంటే మీకు అదొక్క ఆ యొక్క స్వరూపం మీకు కళ్ళల్లో ఆడాలి.
కానన కుండల కుంచిత కేశ, ఆ కుంచిత కేశాలు కుచించుకుపోయి ఉన్నాయట. చూడండి, చెవుకున్న చెవు దుద్దులు గాని కుండలాలు గాని ఎప్పుడు కనిపిస్తాయి? ఆ జుట్టు అంతా మొహం మీదకి వచ్చేస్తే కనిపిస్తాయా? చక్కగా నొక్కుకు నొక్కుకుని ఉంటే నీట్ గా కనిపిస్తాయి. అందుకని ఉంగరాల జుట్టు అయినప్పటికీ కూడా ఆయన నొక్కు నొక్కుకున్నట్టుగా దువ్వినట్టుగా కుంచిత కేశ. హాదు వజ్ర అరు ధ్వజావిరాజ. హాదు వజ్ర అంటే వజ్రాయుధం ఆయన చేతిలో ఉందట. స్వామివారి చేతిలో వజ్రాయుధం పట్టుకుని నిలబడ్డాడట. ఎక్కడ మనం స్వామిని చూసినా నమస్కారం చేసుకున్న స్వామి అంటే దాసాంజనేయ స్వామికి మనకు అభయ ఆంజనేయ స్వామి, లేదంటే గదా పట్టుకున్న ఆంజనేయ స్వామి, ధ్యాన ఆంజనేయ స్వామి, దాసాంజనేయ స్వామి, పంచముఖ ఆంజనేయ స్వామి మనం చూసాం. కానీ ఈ వజ్రాయుధం పట్టుకున్న ఆంజనేయ స్వామిని మనం ఎక్కడన్నా చూసామా? అనేక ఆంజనేయ స్వరూపాలు ఉన్నాయట. అవన్నీ కూడా మనకి ఒక్కొక్కటి ఒక్కటిగా కనిపిస్తూ ఉంటాయి. అటువంటి ఎప్పుడు పట్టుకున్నాడండి అంటే మనం ముందు చెప్పుకున్నాం కదా, స్వామివారు ఆ సూర్యనారాయణ మూర్తి పండు అనుకుని వెళ్ళిపోయినప్పుడు ఇంద్రుడు వజ్రాయుధం విసిరేస్తే హనుమ అనుకున్న నామం దగ్గర మనం చెప్పుకున్నాం కదా, తగిలినప్పుడు వజ్రాయుధం పదును తగ్గిపోయిందట. స్వామి ఇది పదును తగ్గిపోయింది, మీరే ఉంచుకోండి అని చెప్పి ఆయనకి ఆయనకి మీకే అలంకారం అని చెప్పి ఆయన చేతిలో పెట్టాడట ఇంద్రుడు. ఎందుకంటే ఈయన సాక్షాత్తు దైవ స్వరూపము, మామూలు పిల్లవాడు కాదు అని అందరూ నిర్ణయించుకున్నాక వారి వారి ఆయుధాలు, వారి వారి అస్త్రాలు శస్త్రాలు అన్ని కూడా స్వామివారికి అందరూ కూడా బహుమతులుగా ఇచ్చారు. అలా ఇచ్చినప్పుడు ఇంద్రుడు కూడా తమ ఇంద్ర వజ్రాయుధాన్ని స్వామివారికి ఇస్తే అది పట్టుకుని నిలబడ్డాడట. ఆ పట్టుగుడ్డ పట్టుకున్న హనుమని గురించి ఇక్కడ మన తులసీదాసు గారు వర్ణిస్తున్నారన్నమాట. హాదు వజ్ర అరు ధ్వజ విరాజై, ఆయన పట్టుకుని ధ్వజ విరాజై పట్టుకుని నిలబడ్డాడట వజ్రాయుధాన్ని. కాందే మూంజ జనే ఊసాజ, ఆయన ఎలా ఉన్నాడట? మూంజ గడ్డితో తయారు చేసినటువంటి, మూంజ గడ్డి అంటే మనకి బాగా అర్థం కావాలంటే ఆ దర్భగడ్డి లో అదో రకం అనుకుంటా. మూంజ గడ్డితో తయారు చేసినటువంటి యజ్ఞోపవేతాన్ని పెట్టుకున్నారట స్వామివారు. యజ్ఞోపవేతము అంటే దంజం. ఆ యొక్క యజ్ఞోపవేతాన్ని ధరించి బంగారు కాంతులతో ఉంగరాల జుట్టుతో స్వామివారు ఒక వజ్రాయుధాన్ని పట్టుకుని అమిత అందగాడిలా నిలబడి స్వామివారు సుందరాంగుడు. ఎందుకంటే సుందర సుభగా అని చెప్పాం కదా, సుందరమూర్తే స్వామివారు ఉన్నారనమాట. అది ఈ యొక్క చౌపాయి యొక్క అర్థం అనమాట. మూంజగడ్డితోనే పుట్టారు స్వామివారు. పుట్టడం పుట్టడంతోనే స్వామివారు మూంజగడ్డి యజ్ఞోపవేతంతో కుండలాలతో కుచించుకుపోయిన జుట్టుతో స్వామివారు పుట్టారు. అలాగే దర్శనమిచ్చారు వాళ్ళందరికీ కూడా. అది ఇక్కడ ఈ శ్లోకం, ఈ యొక్క శ్లోకం అనొచ్చు, తప్పేమీ లేదు. అయితే ఈ శ్లోకాన్ని కూడా మనం అనుకోవచ్చు తప్పు. ఎందుకంటే శ్లోకము చౌపాయి అనే శ్లోకం ఎప్పుడవుద్ది? మంత్రపూరితమైనప్పుడు అది శ్లోకం అవుతుంది. ఇందులో ఇదంతా మంత్రమే కదా.
ఈ యొక్క నామాన్ని మనం తలుచుకున్నప్పుడల్లా స్వామివారి యొక్క విగ్రహం కమనీయ విగ్రహం, కాంచనాద్రి కమనీయ విగ్రహం మనకి గుర్తు రావాలని చెప్పి ఈ యొక్క చౌపాయి యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఒకసారి మనం అనుకుందాం, వచ్చే వారం తర్వాత చెప్పుకుందాం. ఏ అనుకుందామా? కంచన భరణ వర విరాజ సువేశ
కంచన భరణ విరాజ సుకేశ
కానన కుండల
కానన కుండల
కుంచిత కేశ హాదు వజ్ర ధ్వజా విరాజై కాందే మూంజ జనేవు సాజై.
కుంచిత కేశ ఆయువజ్ర ధ్వజావిరాజై కాందే మూజ
ఇంకోసారి చెప్పనా? చెప్పమంటే చెప్తాను రా. మీకు మీకు ఒక మీరు వింటున్నప్పుడు మీకు అర్థం చెప్పకముందు చెప్పిన దానికి, అర్థం చెప్పేసాక చెప్పిన దానికి మీకు తేడా తెలుస్తుందా అసలు? ఆ ప్రేమ లోపల నుంచి పుట్టుకొస్తుంది, అది ఫలితాన్ని ఇస్తుంది. అందుకని మళ్ళీ చెప్పండి, అందుకని మళ్ళీ చెప్పండి. కంచన భరణ విరాజ సువేశ
కంచన భరణ విరాజ సువేశ
కానన కుండల కుంచిత కేశ హాదు వజ్ర అరు ధ్వజా విరాజై కాందే మూంజ జనేవు సాజై.
కానన కుండల కుంచిత కేశ ఆయువజ్ర ధ్వజావిరాజై కాందే మూజ.
సర్వం శ్రీరామచంద్రమూర్తి పాదారవిందార్పణమస్తు. రేపటి నుంచి మనం అందరం కూడా.